సో ఈ యొక్క బృహదీశ్వర టెంపుల్ అనేది ఆల్మోస్ట్ ఒక పదవ శతాబ్దాల నాటికి సంబంధించింది అనమాట. తంజావూర్ అండ్ the Cholas యాక్చువల్గా ఈ యొక్క చోళాస్ అనేవాళ్ళు మేజర్ సౌత్ ఇండియా దాటి శ్రీలంక వరకు వెళ్ళారు. అదే రకంగా నార్త్ ఇండియాని దాటి ఈవెన్ సౌత్ ఈస్ట్ ఆసియా వరకు వీళ్ళు పరిపాలించారు. అన్నప్పుడు ఉరయా ఉరయూర్ రీజన్ అనేటటువంటి ఒక కామన్ ఎరాలో వాళ్ళు చాలా స్ట్రాంగ్గా బలపడ్డారనమాట. పల్లవాసుని డిఫీట్ చేసిన తర్వాత అంటే eight fifty eight seventy one టైంలో పాండ్యాస్ని Mutharaiyars paved the way for the establishment Cholas of the imperial line అని చెప్పారు. అంటే ముత్తిరాయర్స్ అనేవాళ్ళు ఈ యొక్క చోలాస్కి ప్రతినిధులు అనమాట. And in the same way Thanjavur is a this is the rice bowl అని చెప్పి చెప్పేవాళ్ళు అనమాట. సదరన్ బ్యాంక్ ఆఫ్ వడవారు అంటే ఒక స్ట్రాటజిక్ మరి geographic centre of south west corner of the Kaveri delta అనేది చూసుకున్నప్పుడు దాన్ని తాంజై అని చెప్పి పిలిచేవాళ్ళు అనమాట. యాక్చువల్గా ఇది ఎలా తెలుస్తుందంటే చోళాస్ యొక్క టెన్త్ అండ్ లెవెన్త్ ఇన్స్క్రిప్షన్స్ ద్వారా మనకు తెలుస్తుంది. ఇది యాక్చువల్గా ఒక సెంటర్ అనమాట. అంటే ముట్టిరాయరార్స్ అనేవాళ్ళు ఎవరైతే చోళాస్ ఉన్నారో వీళ్ళు ఆ పన్నులు అవన్నీ వసూలు చేసి అవన్నీ వసూలు చేయడానికి ఒక కంట్రోల్ అనమాట ఈ యొక్క విలేజ్. అండ్ then యాక్చువల్గా ఏమైందంటే ఆ చోళాస్ కూడా నైన్త్ సెంచరీ వరకు అదే పని చేసేవాళ్ళు అని చెప్పి చెప్తున్నారనమాట. ఇది రాజా చోళ రాజరాజ వన్ ఆయన ఈ యొక్క బృహదీశ్వర టెంపుల్ కట్టిన తర్వాత ఆ యొక్క విలువ మహిమార్థం పెరిగింది అని చెప్పి చెప్తున్నారనమాట. ఈ ఊరు సెంటర్గా సెంటర్లో ఊరు ఉండడం ద్వారా ఈ యొక్క ఊరు ఆ యొక్క based on the orientation of the temple develop అయింది అని చెప్పి చెప్పడం అనేది చెప్తున్నారనమాట. బట్ దీని యొక్క ఇంపార్టెన్స్ అనేది రాజరాజ వన్ చనిపోయిన తర్వాత the capital was shifted to Gangaikonda Cholapuram. Actual the same temple అనేది అక్కడ కూడా ఉంటుంది, బట్ ఇది ఆగ్నేయ ప్రాచికి ఉంటుంది. అందుకే దీని యొక్క ప్రభావం కోల్పోయింది. అందుకే సిద్ధప్రాచికి అక్కడ కట్టారు అనేది నాలాంటి వాళ్ళు పరిశోధనలు చేయడం ద్వారా మేము తెలుసుకున్నాం. Why it was shifted to the Gangaikonda Cholapuram అనేదానికి ఈ టెంపుల్ is the ఆగ్నేయ ప్రాచి. సో దీని యొక్క ప్రభావాన్ని ఇది ఆ రకంగా ఆగ్నేయ ప్రాచి కట్టడం వల్ల కోల్పోయి ఉంటుంది, ఇది ఎక్కువ మందిని ఆకర్షించలేదు అనేది మా యొక్క ఉన్న ధర్మం వల్ల కలిగిన నాలెడ్జ్ వల్ల మేము తెలుసుకున్నాము. But the same size of temple was later forty fifty years తర్వాత గంగైకొండ చోళాపురంలో కట్టి శుద్ధప్రాచి కట్టి అక్కడ టెంపుల్ షిఫ్ట్ చేశారు. రీజన్ ఇది అయి ఉంటుందని చెప్పి నా యొక్క రీసెర్చ్ ద్వారా నేను తెలుసుకున్నాను. ఇంకా ఇది చాలా గొప్పగా వికసించింది ఎప్పుడు నాయకాసు మరాఠా రూలర్స్ ద్వారా.
సో ఇది స్పెసిఫిక్గా చెప్పాలి అనుకునేటప్పుడు సిక్స్టీన్ సెవెంటీ ఫైవ్లో మరాఠా చేతిలోకి వెళ్ళిందనమాట. షాజీ అంటే మన మరాఠా రూలర్ ఎవరైతే శివాజీ ఉన్నాడో ఆయన చేతుల్లోకి వెళ్ళిందనమాట. సో ఈ దీనికి సంబంధించి మాన్యుస్క్రిప్ట్స్ అన్ని సరస్వతి మహా లైబ్రరీలో ఉన్నాయని చెప్పి చెప్తున్నారనమాట. సో ఫైనల్గా తంజావూరు అనేదాన్ని బ్రిటిష్ వాళ్ళు ఎయిటీన్ ఫిఫ్టీ ఫైవ్లో తీసుకోవడం by from the hands Maratha ruler Shivaji Maharaj చేతుల నుంచి బ్రిటిషర్స్ చేతిలోకి వెళ్ళిందనమాట. Why? Because he doesn't have any successor. అతనికి వంశం లేకపోవడం వల్ల వాళ్ళ చేతిలోకి వెళ్ళిందని చెప్తారు. అదే రకంగా అదే టైంలో బ్రిటిషర్స్ యొక్క గ్రోయింగ్ పవర్ తర్వాత దీన్ని ఒక సా సాధారణమైన ఒక స్టేట్ కింద మార్చబడింది అనమాట. But technically now we will see Brihadeeswara temple గురించి మనం చెప్తాము. Rajaraja one one zero G త్రీలో మొదలుపెట్టి కట్ చేశాను నేను, కట్ చే.